తెలంగాణలో నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయనున్నట్లయితే తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే ప్రకటించాయి. మనం చూసుకోవచ్చు, వారికి ఇప్పటి వరకు కూడా 1400 కోట్లు బకాయిలు రావాలని చెప్పేసి కూడా తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే ప్రకటించాయి. ఇందులో భాగంగా అయితే తమకు వెంటనే ఈ నిధులు అయితే రిలీజ్ చేయాలని, లేకపోతే నేటి అర్ధరాత్రి నుంచి కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లో అయితే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని చెప్పేసి కూడా వారు ప్రకటించడం జరిగింది. అయితే ఇటు ప్రభుత్వం కూడా అంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కూడా ఇప్పటికే 100 కోట్లను అయితే ఈ నెట్వర్క్ హాస్పిటల్కి అయితే విడుదల చేయడం జరిగింది. అయితే 1400 కోట్లలో కేవలం 100 కోట్లు ఇస్తే ఇంకా 1300 కోట్లు రావాల్సి ఉంది. ఆ 1300 కోట్లు వెంటనే రిలీజ్ చేస్తే తప్ప తాము ఈ ఆరోగ్యశ్రీ సేవలు పునరుద్ధరించలేమని చెప్పేసి కూడా ప్రైవేట్ ఆసుపత్రులు అయితే ప్రకటించాయి. ఎందుకంటే చాలా వరకు హాస్పిటల్లో కూడా గత 2-3 సంవత్సరాలుగా తమకు రింబర్స్మెంట్ అంటే డబ్బులు ప్రభుత్వం నుంచి రాలేదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఇందులో భాగంగానే వాళ్ళు తమకు వచ్చే బకాయిలు పూర్తిగా చెల్లించాలని, లేకుంటే 16వ తేదీ అర్ధరాత్రి నుంచి కూడా ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని చెప్పేసి కూడా ప్రైవేట్ ఆసుపత్రులు ప్రకటించాయి. మరోపక్క దీనిపై కూడా ప్రభుత్వం అయితే ఆ ఆసుపత్రి ప్రతినిధులతో కూడా సమావేశమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఈ వృత్తి విద్యా కళాశాలలో కూడా ఫీ రింబర్స్మెంట్ రాలేదని చెప్పేసి కూడా సోమవారం రోజు ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఫార్మసీ కాలేజీలు కావచ్చు బంద్ చేయడం జరిగింది. అయితే వారికి గత 4 సంవత్సరాలుగా 1200 కోట్ల ఫీ రింబర్స్మెంట్ వచ్చేది ఉంది, కానీ తమకు ఇవ్వలేదు. అందుకొరకే తాము నిరవధికంగా ఈ వృత్తి విద్యా కళాశాలను బంద్ చేస్తామని చెప్పేసి కూడా యాజమాన్యాలు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం యాజమాన్యాలతో చర్చలు జరిపాయి. నిన్న సాయంత్రం వరకు కూడా చర్చలు కొనసాగాయి. చర్చల అనంతరం ప్రభుత్వం కూడా బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడంతో అయితే ఈ ఆట నుంచి అయితే ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఫార్మసీ కాలేజీలు కావచ్చు పునఃప్రారంభమయ్యాయి.